నమస్తే. ఆంధ్రజ్యోతిలో ఒక కథనం వచ్చింది, జగన్కు కేడర్ షాక్, జగన్కి కేడర్ షాక్ అంట. ఎందుకు కేడర్ షాక్? ఈ షాక్ అనే పదం మరి డిక్షనరీలో ఎన్నిసార్లు రాశారో తెలియదు కానీ, ఇంగ్లీష్ వాళ్ళు ఎన్నిసార్లు వాడారో తెలియదు కానీ, ఈ ఎల్లో మీడియా ఛానల్లో మాత్రం కొన్ని లక్షల సార్లు రాసి ఉంటారు షాక్ అనే పదం. షాక్ అనే పదానికి విరివిగా ఆంధ్రప్రదేశ్లో దానికి ఒక మంచి పేరు ప్రతిష్ట తీసుకొచ్చిన ఛానళ్ళు ఏమన్నా అంటే ఎల్లో మీడియా ఛానళ్ళే. జగన్కి షాక్, తాడేపల్లి షేక్, రైట్, ఇంకేదో లేక షాక్ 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 షాకులు ఇచ్చుకుంటూ పోతారనమాట. ఈ కథనం ఏంటంటే, ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలకు మేము రాలేము అని YSRCP కేడర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారంట. ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలకి మేము రాలేమని. ఇక్కడ ప్రభుత్వం మీద సానుభూతి ఎవరికి లేదు, ముఖ్యంగా YSRCP కేడర్కి అసలు ఉండదు, సానుభూతి ఉండదు. ఎందుకంటే ఇది రాజకీయం. ఈ రాజకీయంలో డే వన్ నుంచి మిమ్మల్ని తగులుతారు, మీరు చేయండి చేయండి అని, మీరు అబద్ధ ప్రచారాలు చేశారు, మీరు చేయండి అని. ఓకే, ప్రభుత్వ వ్యతిరేకాలకి మేము రాలేము అని ప్రభుత్వం మీద సానుభూతి చూపించే వాళ్ళు YSRCP లో ఎవరు ఉండరు. మీరు ఎన్ని కథనాలు రాసుకున్నా అది వేస్ట్. ఓకే, 7 నెలలకే అమ్మఒడి ఇచ్చాము, 7 నెలలకే జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చారట, 7 నెలలకి ఇచ్చారంట. మరి అమ్మకు వందనంపై ఇంత యాగి సబబేనా అని YSRCP వాళ్ళంట జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నారట. ఏమని, మనం అమ్మఒడి ఇవ్వడానికి 7 నెలలు పట్టింది, వాళ్ళకి అప్పుడప్పుడే యాగీ చేయటం అవసరమా అని జగన్ గారిని YSRCP కేడర్ అడుగుతున్నారని ఎల్లో మీడియా ఛానల్లో రాయటమా, ఆ పేపర్లో రాయటం అది. ఓకే, ఒకవేళ నిజంగా ఎవరన్నా అన్నా వైఎస్ మనం టీడీపీకి టైం ఇవ్వాలి, ఇప్పుడే ఏంటి గొడవ అని మనం అన్నా అని అన్నారంటే ఎవరన్నా, దాని అర్థం వాళ్ళకి ఏదో కొద్ది గొప్ప లోపల టీడీపీలో చేరదామని ఉన్న వాళ్ళు అంటారు దాన్ని. టీడీపీలో చేరదామని ప్రయత్నాలు చేసేవాళ్ళు, టీడీపీలో చేరదామని అనుకుంటున్న వాళ్ళు వాళ్ళు అంటారు తప్ప YSRCP క్యాడర్ ఎవరు అనరు. Don't expect that YSRCP cadre will have a sympathy, compassion and the government, because YSRCP is opposition party. The day one, from day one you have to answer to the public. That's it. Opposition అనేది లేకపోతే డెమోక్రసీలో రూలింగ్ పార్టీ సరిగ్గా పనిచేయదు. డే వన్ నుంచి అడుగుతారు మిమ్మల్ని. Okay, all YSRCP cadre who are with party, they will question you అంతే, కంటిన్యూ టు క్వశ్చన్ you అంతే తప్ప సానుభూతి అప్పుడే కదా 3 నెలలు చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి, జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రాగానే 6 నెలల్లో రిపోర్ట్ కార్డు అని చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి రిపోర్ట్ కార్డు చిన్నపిల్లలకి కనుక రిపోర్ట్ కార్డు వదులుతారు కదా, ఆ కార్డు వదిలేడు 6 నెలలకే. ఇప్పుడు 6 నెలలు దాటిపోయింది మీరు వచ్చి. కంపాషన్ ఏం లేదు, మీ మీద జాలి ఏమి ఉండదు, దయాదాక్షిణాలు ఏమి ఉండవు. ప్రభుత్వం మీరు ప్రజలకు ఏమైతే చెప్పారో దాన్ని చెప్పాలి. అవన్నీ మీరు చేశారా లేదా, చేయకపోతే అపోజిషన్లో ఉన్న వాళ్ళు obviously they will question you. మీరు పేపర్లో రాసుకొని మీరు సృష్టించుకోవటమే. అధినేత తీరుపై కార్యకర్తల్లో అసంతృప్తి. అధినేత తీరుపై కార్యకర్తలు అసంతృప్తి ఉంటే ఉండి ఉండొచ్చు, దీని మీద కాదు. తెలుగుదేశాన్ని క్వశ్చన్ చేస్తున్నారని కాదు అసంతృప్తి. వాళ్ళకేదో ఇప్పుడు సరే ఇంకా అవన్నీ రోజు పార్టీకి కేడర్కి అసంతృప్తి ఉంటే వాళ్ళు వాళ్ళు నాలుగు గోడల మధ్య మాట్లాడుకుంటారు. చంద్రబాబు నాయుడు గారిని ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నారని అసంతృప్తి ఎవరికి ఉండదు. ఎందుకంటే YSRCP is an opposition, their cadre is an opposition, we all are in opposition. అపోజిషన్లో ఉన్నప్పుడు రూలింగ్ పార్టీని ప్రశ్నించడమే మా పని, ఇంకేం పని ఉండదు చెప్పండి. రూలింగ్ చేస్తున్నారు వీళ్ళు ఏమన్నా. అపోజిషన్లో ఉన్నటువంటి కార్యకర్తలకు వాళ్ళకి పని ఏంటి other than questioning the government? ఏం లేదు కదా. రూలింగ్ ఉంటే సార్ అడ్మినిస్ట్రేషన్ కోసం ఆ ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మన ప్రభుత్వం స్కీములు, రైట్, అడ్మినిస్ట్రేషన్ బిజీగా ఉంటారు. అపోజిషన్ వాడికి ఏం పని ఉందండి క్వశ్చన్ చేయడం చెప్తే? ఓకే సరే, అది అతను పెట్టిన టైటిల్ చదువుతున్నాను. అది వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పార్టీ ముఖ్య నేతలు కేడర్ షాక్ ఇస్తుంది అని వీళ్ళు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపునకు వ్యతిరేకంగా ఈ నెల 27వ తేదీన అన్ని నియోజకవర్గాల్లో ఆందోళన చేయాలంటూ జగన్ ఇచ్చిన పిలుపుపై ఆ పార్టీ కార్యకర్తలు పెదవి విరుస్తున్నారు. ఎవరు పెదవి విరుస్తున్నారు? రేపే అందరు ఇచ్చేస్తారు. రేపు పోయి మేమందరం ఇచ్చేస్తాం పోయి లెటర్లు, రైట్. మేము రాలేమని తెగేసి చెప్తున్నట్టు సమాచారం. అలాగే వచ్చే నెల 3వ తేదీలోపు ఫీజు రీయింబర్స్మెంట్, అమ్మకు వందనం పథకాలు అమలు కోరుతూ ధర్నాలు చేయాలన్న అధినేత ఆదేశాన్ని సీరియస్గా ఎవరూ తీసుకోన్నట్టు కనిపించడం లేదు. అయి ఉండొచ్చు, సీరియస్గా తీసుకోకపోవడానికి కారణాలు చాలా ఉంటాయి. చాలామంది దగ్గర డబ్బులు లేవు, కార్యకర్తల దగ్గర. ఓకే, ఎవరి దగ్గర డబ్బులు లేవండి, ఆర్థికంగా కుంగిపోయి ఉన్నారు కార్యకర్తలు మొత్తం. రేపు పొద్దున్న ధర్నాలు పెట్టాలంటే ఇప్పుడు ఒక పొలిటికల్ మీటింగ్కి స్వచ్ఛందంగా వచ్చే నాయకులు వస్తారు, స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళు ఉంటారు, ఈ నాయకులు డబ్బులు పెట్టి తెచ్చే వాళ్ళు ఉంటారు, అంతే కదా ఏ మీటింగ్ అయినా. ఇప్పుడు ఈ స్టేజ్లో డబ్బులు ఇచ్చి వాడికి బిర్యానీ పెట్టి వాడికి మందు ఇచ్చి జనాల్ని తరలించే కార్యక్రమం చేయరు అపోజిషన్లో ఉన్నప్పుడు. ముఖ్యంగా ఇప్పుడు ఏం ఎలక్షన్స్ లేవు కదా, ఎవరు చేయరు. డబ్బులు ఇచ్చి జనాలను తరలించి లక్షల మందిని రోడ్డు మీదకి తీసుకొచ్చే పని ఎవరు చేయరు. మోరోవర్ అందరూ ఆర్థికంగా ఇబ్బందిలో ఉన్నారు. ఓకే, వైసీపీ పడిపోయి, బట్ నాయకులు వెళ్ళి ఇస్తారు. ధర్నా చేయడానికి లక్షల మంది రావాలి ఏంటి రోడ్ల మీదకి, కోట్ల మంది జనాలు ఎలక్షన్ మీటింగ్ సిద్ధం సభకు వచ్చినంత మంది రావాలి ఏంటి కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళి లెటర్లు ఇవ్వటానికి, ఏది విద్యుత్ ఆఫీస్కి వెళ్ళి లెటర్లు ఇవ్వటానికి ఎంతమంది అండి? ఒక నియోజకవర్గానికి 20 మంది పోయినా సరిపోద్ది కదా. ఓకే, దానికి కార్యకర్తలు రావట్లేదని తెగేసి చెప్పారు. ఎవరు చెప్పారు అదంతా? ఎవరు చెప్పారు? మరి టీడీపీ అపోజిషన్లో ఉన్నప్పుడు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు దొరకలేదు. అక్కడ ఎలక్షన్ ఇంకొక 6 నెలల్లో ఎలక్షన్ ఉన్నంత వరకు తెలుగుదేశానికి ఇన్ఛార్జీలు లేరండి. ముఖ్యంగా ఆ చిత్తూరు జిల్లాలో పార్టీ ఏదే నియోజకవర్గ ఇన్ఛార్జీలే లేరు. ఈ కేడర్ తర్వాత సంగతే. ఎలక్షన్ టయానికి టికెట్లు కావాలన్న వాళ్ళు కోట్ల కోట్ల రూపాయలు డబ్బులు పట్టుకొని వచ్చి టికెట్ ఇవ్వండి, టికెట్ ఇవ్వండి సార్ అని కూర్చునే వాళ్ళు ఎలక్షన్ టయానికి వస్తారు అంతా. అప్పటి వరకు అక్కడక్కడ ఉన్న నాయకులు వెళ్ళి ఈ ఉద్యమం చేస్తూ ఉంటారు. ఓకే, ఏంటి దాన్ని ఇదంతా? ప్రభుత్వం ఏర్పడి కనీసం ఏడాదైనా కాకుండా వ్యతిరేక ఆందోళన ఎలా చేస్తూ ఉంటూ కేడరు అధినాయకత్వాన్ని నిలదీస్తే ఎవడు నిలదీయడు. తెలుగుదేశంలో చేరదాం అనుకున్న వాళ్ళు, తెలుగుదేశానికి అనుకూలంగా ఉందాం అనుకుని ఎక్కడో మైండ్లో పెట్టుకున్నవాడు తప్పితే డెమోక్రసీ సిస్టమ్ అర్థమైన వాడు ఎవడు నిలదీయడు. ప్రతిపక్షం యొక్క పాత్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం. మేము ప్రశ్నిస్తాం దాన్ని. ఓకే, జగన్ మంచి పని చేస్తున్నాడు, ఈయన అపోజిషన్ లీడర్, ఆయన ప్రభుత్వం చేసిన తప్పును అడుగుతాడు 100%. ఆయన క్యాడర్ అడుగుతారు. దాని గవర్నమెంట్ మీద ప్రెజర్ పెట్టకపోతే మీరు ప్రజలకు న్యాయం చేయరు. ప్రజలకు అన్యాయం జరిగిందంటూ రూలింగ్ పార్టీ ఒకతే పాత్ర కాదు, ప్రతిపక్ష నాయకుడి పాత్ర కూడా ఉండిద్ది దాంట్లో. ఆయన సరే ఈ పని చేయకపోతే అధినాయకత్వాన్ని నిలదీస్తుంది. అసలు ఏం జరిగిందంటే చంద్రబాబు హయాం అంతా విద్యుత్ గురించి రాశారు. అసలు ఏం జరిగిందంటే చంద్రబాబు హయాం అంతా విద్యుత్ ఛార్జీలు బాదుడే బాదుడు అంటూ 2019లో జగన్ అధికారంలోకి వచ్చారు. ఓకే, అధికారంలో ఉన్న 5 ఏళ్ళు బాదుడు కాస్త బేదుడుగా మారిపోవడంతో జనం బెంబేలెత్తిపోయారు. ఎవరు మీరు రాస్తే బెంబేలెత్తిపోయారంటే అది. ఆ క్రమంలో 2023, 22, 23లో 8,113.60 కోట్లు. ఓకే, 2022-23లో 60 కోట్లు, 2023-24లో 11,826.42 కోట్ల మేర ఇంధన సర్దుబాటు ఛార్జీల కింద వసూలు చేసేందుకు ఆమోదం తెలపాలంటూ విద్యుత్తు నియంత్రణ మండలికి ఇంధన శాఖ ఆమోదం కోసం పిటిషన్ ఇచ్చింది. ఈ పిటిషన్ వేసేందుకు ఇంధన శాఖకు జగన్ అనుమతి ఇచ్చారు. ఈ పిటిషన్లు ఏపీఈఆర్సీ చైర్మన్గా జస్టిస్ నాగార్జున రెడ్డి ఉన్న సమయంలో అందజేశారు. ఇంధన సర్దుబాటు ఛార్జీలపై దాఖలయ్యే పిటిషన్ను 90 రోజుల్లో ఈఆర్సీ పరిష్కరించాలి.
అయితే 2022-23 సర్దుబాటు ఛార్జీలపై ఈఆర్సీ నిర్ణయం తీసుకోకుండా జాప్యం చేసింది. అదేవిధంగా సార్వత్రిక ఎన్నికల ముందు ముఖ్యమంత్రి జగన్ ఆమోదంతోనే 22, 23, 24 సంవత్సరానికి గాను 11,826.42 కోట్ల మేర ఇంధన సర్దుబాటు చర్యలను వసూలు చేసుకునేందుకు అవకాశం ఇవ్వాలంటే ఈఆర్సీ ముందు డిస్కంలు దరఖాస్తు చేసుకున్నాయి. గతంలో ఇచ్చిన 8,113.66 కోట్లు 11,860 కోట్ల మేర డిస్కంలు చేసిన ఇంధన సర్దుబాటు ఇదంతా ఏంటంటే ఎంత చదివినా ఏంటంటే కేంద్రంలో నరేంద్ర మోడీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసేది ఒకటే. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఆయన 15 సంవత్సరాలు ప్రధానమంత్రిగా చైర్లో కూర్చొని అది నెహ్రూ అది చేశాడు, ఇందిరాగాంధీ అది చేసింది, మీ తాత అలా చేశాడు, రాహుల్ గాంధీ అలా చేశాడు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాలేదు, మన్మోహన్ సింగ్ అది చేశాడని పాత ప్రభుత్వం మీద వేయటమే వాళ్ళ పని. వీళ్ళు కూడా వీళ్ళు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఎన్ని స్కీములు రద్దు చేశారు వీళ్ళు? సరే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంధన సర్దుబాటు ఛార్జీల కోసం అప్లికేషన్ పెట్టారు, నువ్వు వచ్చి తీసేయి, నీకు వ్యతిరేకం కదా, దానికి మీరు వ్యతిరేకం కదా, మీరు తీసేయండి దాన్ని, విత్డ్రా చేసుకోండి లెటరు. మీరు ప్రజలకు మంచి చేయాలంటే జగన్ తప్పు చేసడానికి మీరు విత్డ్రా చేసుకోండి లెటరు. ఓకే, అఫ్కోర్స్ దీనికి ఎలా కౌంటర్ ఇస్తారు మా వాళ్ళు, నిజంగా వాళ్ళు ఇచ్చారా లేదా, వీళ్ళు చెప్పేది అబద్ధమని, దీంట్లో సగాల అబద్ధాలు ఉంటాయి. అబద్ధం లేదనేది తర్వాత మనోళ్ళు ఎట్లా పెడతారు ఇది లెటర్కి అపోజిట్గా. నేననేది ఏంటంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆ లెటర్ ఇచ్చాడు కాబట్టి మేము విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నాము, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే సర్దుబాటు చర్యలకి అప్లికేషన్ వేశారు కాబట్టి మేము పెంచుతున్నాము అంటే నువ్వేం చెప్పింది ఏంది? జగన్ విద్యుత్ ఛార్జీలు పెంచాడు, కరెంటు బిల్లులు వేశారని నెత్తి నోరు కొట్టుకొని గోల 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 చేసి కదా మీరు అధికారంలోకి వచ్చారు. ఆ అధికారంలోకి వచ్చినప్పుడు మీరు రాగానే అవి విత్డ్రా చేసుకొని తగ్గించడం కదా మీ పని. మీరు అది తగ్గించలేదని కదా ఇప్పుడు గొడవ. మీరు వచ్చింది తగ్గించకపోగా ఛార్జీలు పెరిగాయి కదా. స్మార్ట్ మీటర్లు ఎత్తేసి పగలగొట్టండి అన్నారు, మీరే వచ్చి మీరే దగ్గరుండి బిగించారు స్మార్ట్ మీటర్లని. ఓకే, ఇదంతా ఏంటంటే ఇది వీళ్ళు ఎంత రాసినా సరే YSRCP ఏం వదిలిపెట్టరు, అడిగేది అడిగేదే. దరఖాస్తు చేసుకున్నాయి గతంలో ఇచ్చిన 8,000. ఓకే, ఇదంతా సార్వత్రిక ఎన్నికల తర్వాత 6,700 కోట్లు ఆమోదం తెలిపింది, ఎన్నికల తర్వాత ఆమోదం తెలిపిందంట. ఇప్పుడు మీరు రిటర్న్ చేయండి, ఒకవేళ జగన్ అప్లికేషన్ పెట్టాడు, శాంక్షన్ అని గుద్దారు, మీరు వచ్చి మెడికల్ కాలేజీకే మాకు సీట్లు వద్దు స్వామి అని మీరు లెటర్ రాసిన వాళ్ళు ఇప్పుడు లెటర్ రాయండి, ఇదిగోండి డిస్కమ్లకు మేము పర్మిషన్ ఇవ్వట్లేదు, మేము కరెంట్ బిల్లు తగ్గించేస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అప్లికేషన్ని రద్దు చేసేస్తున్నాము అని మీరు చేయండి. మీ నిజాయితీ అయితే. వచ్చిన దగ్గర నుంచి జగన్ చేశాడు కాబట్టి ఛార్జీలు పెంచాము, జగన్ చేశాడు కాబట్టి బస్ ఛార్జీలు పెంచాము, జగన్ చేశాడు కాబట్టి అప్పులు పెరిగాయి, జగన్ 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 జపం, జగన్ జపం చేస్తున్నారు కదా. అండ్ మోడీ గారు కనుక నెహ్రూ జపము, ఇందిరాగాంధీ జపం చేసినట్టు.
అయితే ఎన్నికలకు ముందు కూటమి విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామంటూ హామీ ఇచ్చినందుకు వైసీపీ హయాంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాల్సిన పట్టుబట్టాలని జగన్ డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ జనంలోకి వెళ్తారని ముఖ్య నేతలకు పిలుపునిచ్చారు. ఓకే, జనం అడిగితే ఏం చెప్పాలి? విద్యుత్ ఛార్జీలు తగ్గించాలన్న డిమాండ్తో జనం దగ్గరికి వెళ్తే రాగల పరిణామాలతో తలుచుకొని వైసీపీ కార్యకర్తలు, నేతలు ఆందోళనకు గురవుతాయి. ఎవడు ఆందోళనకు గురవట్లా. ఒకవేళ ప్రజలు అడిగితే ఏమని అడుగుతారు ప్రజలు? ఛార్జీలు తగ్గిస్తానన్న చంద్రబాబు నాయుడు గారు తగ్గించట్లేదు అని అడుగుతారు తప్ప జగన్ ప్రభుత్వంలో కరెంట్ ఏమైందని ఎవడు అడగడు. ఎలక్షన్ ప్రామిస్లో, ఎలక్షన్ క్యాంపెయిన్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి? జగన్ ప్రభుత్వం విద్యుత్ పెరిగింది, నేను వస్తే విద్యుత్ తగ్గిస్తా అన్నారు, అది తగ్గించట్లేదు అని అడుగుతారు వైసీపీ క్యాడర్ మన ప్రజల్లోకి వెళ్తే. అంతే తప్ప ఎవరు అడగరు. ఓకే, మోరోవర్ ఏం సిద్ధం సభలకు వచ్చిన లక్షల మంది అవసరం లే, నియోజకవర్గానికి 50 మంది వెళ్ళి గొడవ చేసినా గొడవే అది. వస్తారనేమి రాకపోతే ఏంటి, ఆ ఎలక్షన్ టైంకి వస్తారు. ఇప్పుడు వస్తారండి అంతా ఎవరికాడు ప్రతిపక్షంలో ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయని ఏమంటారు, YSRCP కేడర్ మొత్తం ఆర్థికంగా దెబ్బతిని ఉంది. ఎటు ఎటు ఉన్నారు, హైదరాబాద్లో, విజయవాడ, బెంగళూరు వెళ్ళి ఎవరి ఉద్యోగాలు వాళ్ళు, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారు అంతా. ఓకే, ఉన్న వాళ్ళు పోతారు. విద్యుత్ ఛార్జీలే కదా అని అడిగితే మనం సమాధానం మల్లగుల్లాలు పడుతున్నారంటే ఎవడు మల్లగుల్లాలు పడతలేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే స్కూల్కి పిల్లల్ని పంపే తల్లులు ఖాతాలు అమ్మఒడి కింద డబ్బులు వేస్తామంటూ ప్రతిపక్ష నేతకు జగన్ హామీ ఇచ్చారు. అయితే 2029-30 అధికారం చేపట్టిన 20 జనవరిలోగా అప్పుడు 7 నెలలు కానీ అమ్మఒడిని ప్రారంభించలేదు. తాము అధికారం వస్తే అమ్మకు వందనం ఇస్తామని కూటమి నేతలు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. 2024 జూన్లో అధికారంలోకి వచ్చారు. అయితే 6 నెలలు గడిచిన కూటమి ప్రభుత్వం ఇంకా పథకాన్ని ప్రారంభించలేదని జగన్ ఆరోపిస్తున్నారు. పనిలో పనిగా తాను ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే అమ్మఒడిని ఇచ్చానని బుకాయించేందుకు ప్రయత్నించారు. దీంతో తమ అధినేత తీరుపై కేడర్ విస్మయం వ్యక్తం చేశారు. ఏవుడు విస్మయం వ్యక్తం? Jagan is doing extraordinary job, is doing very good job. Questioning the government is responsibility of opposition leader. Opposition leader he keeps continue questioning and the cadre also keeps questioning. అది తప్ప మాకేం we don't have any other work. ఎందుకంటే అపోజిషన్ వాడికి ఆ పార్టీని అధికారంలో ఉన్న వాడిని ప్రశ్నించడం తప్ప పని లేదు. ఒకటే పని ప్రతిపక్షంలో ఉన్నవాడికి. ఓకే, కాబట్టి క్యాడర్ అదేం లేదు, అంతా బాగానే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డితో ఉన్నారు. అమ్మఒడికి 7 నెలలకు ఇచ్చారని మీరే 10 సార్లు రాశారు దీంట్లో. మీరు వచ్చి 7 నెలలు అయిపోయింది, తల్లికి వందనం ఇచ్చారా? మీరు రాసిన దాని ప్రకారమే ఇచ్చారా తల్లికి వందనం? అది సంగతి, ఇవ్వలేదు. సో ప్రభుత్వం has to do whatever they promise to the people. Thank you.